హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాం తల్లి. ఈరోజు అన్నీ కూడా ప్యూర్ బెనారస్ జార్జెట్ బాందిని వర్క్తో ఉన్న శారీస్ చూసేద్దాము. ఇవన్నీ కూడా రాయి బాందిని వర్క్ అంటారంట. ఇవన్నీ కూడా చిన్ని చిన్ని రాళ్ళు లోపల పెట్టి కట్టి చేస్తారంట. నేను చూపించే చీరలన్నీ చూసేయండి. నచ్చితే కనుక ఈ కింద కనిపించే నెంబర్కి కాల్ చేయండి, గుణ మీకు గైడ్ చేస్తుంది. ఇవన్నీ కూడా తర్వాత మీరు పాలిష్ చేయించుకొని మీరు యూస్ చేసుకోవచ్చు. ఈ షేడ్ ఏనంట ఎప్పుడైనా కూడా ఖరీదు ఎక్కువ అంట, కానీ అన్నీ కలిపేసే ఇస్తున్నాం. కానీ ఇట్లా షేడెడ్ ఉన్నది ఖరీదు ఎక్కువ, బెనారస్లో కూడా అలా అమ్ముతారంట. ఆరెంజ్ అండ్ మెరూన్ పింక్తో ఉన్న ఈ శారీ వచ్చేసి 22,000 ప్లస్ షిప్పింగ్ అమ్మ. చేతులకి మనకి జరీ వచ్చింది, అలాగే బ్లౌజ్ అంతా కూడా ఇలా బాందిని వచ్చింది. మంచి బ్లూ కలర్ తో ఉన్న శారీ అమ్మ, గ్రాండ్ గా ఉంది. బొమ్మలు వచ్చి తబలాను నాట్యం బొమ్మలు వచ్చినాయి, మధ్యలోనేమో ఇట్లాగే బాందిని వచ్చింది. బార్డర్ డిజైన్ కూడా చూడాలి, ఎంత అందంగా ఉందో ఈ బార్డర్ డిజైన్ ఒకసారి చూడండి. నీట్గా ఆ వర్క్ అది ఒకసారి చూసుకోండి. ఈ చీర వచ్చేసి 22,000 ప్లస్ షిప్పింగ్ అమ్మ. షేడెడ్ గ్రీన్స్ అమ్మ, చూడండి ఒకసారి, చాలా బాగుంది చీర అంతా. చిన్న ఫ్లవర్స్, అలాగే బాందిని వర్క్ వచ్చింది. ఒకసారి తిప్పి చూపిస్తాను. చీర అంతా కూడా ఇలా ఉందమ్మా. ఈ చీర వచ్చేసి 22,000 ప్లస్ షిప్పింగ్. ఇందాక చీరేనమ్మా, కలర్ డిఫరెన్స్, ఇట్లాగే బొమ్మలు వచ్చినాయి, తబలా బొమ్మ, అలాగే నాట్యం బొమ్మ, అలాగే బార్డర్ కూడా వీవు అందంగా వచ్చింది. పళ్ళు డిజైన్ చూసుకోండి, బొమ్మలతో ఉన్న ఈ పళ్ళు డిజైన్ చీర వచ్చేసి 22,000 ప్లస్ షిప్పింగ్ ఉందమ్మా. బ్లౌజులకు అన్ని బాందిని ఉంది, అలాగే ఆ మధ్యలో బాందిని డిజైన్తో ఉందేమో బ్లూ కలర్లో అందంగా ఉన్నాయమ్మా. శారీ చూసుకోండి. అందమైన స్క్వేర్స్, దాంట్లోనే బాందిని, అలాగే బార్డర్స్ చూడండి అందంగా ఉన్న ఈ చీర వచ్చేసి 22,000 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో ఉందమ్మా ఈ చీర. కలర్ఫుల్ ఎలిఫెంట్స్, అలాగే రిచ్ పళ్ళు, బాందిని, ప్యూర్ బెనారస్ జార్జెట్ శారీ అమ్మ, ఒకసారి చూసుకోండి. అలాగే బార్డర్ చూడండి, సింపుల్గా అందంగా ఉంది. ఈ చీర వచ్చేసి 22,000 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో ఉందమ్మా. చాలా గ్రాండ్గా ఉంది, పిల్లలు కట్టుకుంటే ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. చాక్లెట్ కలర్లో ఉన్న ఇంకొక చీర చూసేయండి, అందంగా ఉంది. అలాగే రాజులు, బొమ్మలు, పల్లకీలు, చాలా బాగుంది. స్టోరీస్ కింద చాలా బాగున్నాయి. బార్డర్లో కూడా అలాగే వచ్చింది. బ్లౌజులు కూడానమ్మా అన్ని బాందిని వచ్చినాయేమో, అందంగా ఉంటాయి చూడండి. అదిగోండి ఎంత బాగుందో.
ఈ చీర వచ్చేసి 22,000 రూపీస్ ప్లస్ షిప్పింగ్. ఇందాక ఎలిఫెంట్స్తో ఉంది కదమ్మా, ఇదేమో ప్యారెట్స్ లైన్ ఇలా బొమ్మలతో ఉందమ్మా చీర. అట్లాగే అటు ఇటు కూడా కొంచెం పెద్ద బార్డర్తో ఉన్న ఈ చీర వచ్చేసి 22,000 రూపీస్ ప్లస్ షిప్పింగ్. చాలా ఉంది ప్యారెట్స్, ఎలిఫెంట్స్, అలాగే ఈ చిన్న చిన్న ఇట్లా డిజైన్ లోపల ఇలా బాందిని వచ్చేటప్పటికి చాలా అందంగా ఉంది చీర. కలర్ కూడా బాగుందమ్మా. ఈ చీర వచ్చేసి 22,000 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అమ్మా. ఇవన్నీ కూడా ప్యూర్ బెనారస్ జార్జెట్ బాందిని శారీస్ అమ్మా. ఇంకొక షేడెడ్ శారీ వచ్చింది చూడండి, టూ షేడ్స్తో ఉంది. పింక్ అండ్
Coffee colour.
Coffee కలర్తో ఉందమ్మా షేడ్. అలాగే మంచి డిజైన్తో ఉన్న ఈ చీర వచ్చేసి 22,000 ప్లస్ షిప్పింగ్. బ్లౌజ్ చూడండి కలర్ఫుల్గా ఎంత బాగుందో. కొంచెం వెరైటీగా ఉన్న ఈ బాందిని శారీ చూసేయండి. మధ్యలోనూ అటువే షేడెడ్ ఉంది, అలాగే డిజైన్ వెరైటీగా ఉంది. ఈ చీర వచ్చేసి 22,000 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో ఉందమ్మా చీర. ఇంకొక బ్యూటిఫుల్ బాందిని బెనారస్ శారీ చూసేసేయండి. ఏనుగులు, పక్షులు చాలా అందంగా ఉన్న ఈ శారీ వచ్చేసి 22,000 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో ఉందమ్మా. కొంచెం రిచ్గా కనిపిస్తుంది ఈ చీర. పళ్ళులో నెమళ్ళు వచ్చినాయి. అలాగే చూడండి ఈ కలర్ షేడింగ్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుందమ్మా చీర. చూడండి ఇలా ఉంది కదా పళ్ళు పాటేపున తిప్పి చూపిస్తాను. బ్యూటిఫుల్ బాందిని బెనారస్ శారీ అమ్మ ఇది. ఈ చీర వచ్చేసి 22,000 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో ఉంది. మీకు ఎవరికైనా కావాలి అని అంటే వీడియో కాల్ చేయొచ్చు. మీరు వీడియో కాల్ చేస్తే చూపిస్తాం, మీరు వచ్చి చూసుకోవచ్చు తల్లి. గుణ మీకు గైడ్ చేస్తుంది. చాలా బాగుంది, డెలికేట్గా ఉంది చీర. అలాగే బ్యూటిఫుల్ బాందిని శారీ అమ్మ, ఎంత బాగుందో చూడండి. డిజైన్ కూడా వేరుగా ఉంది. ఈ చీర వచ్చేసి 22,000 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో ఉందమ్మా. ఒకసారి తిప్పి చూపించరా, ఇలా ఉంది చీర. ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూసేయండి. అటు ఇటు కూడా పల్లకీతో పెళ్లి కూతురు ఉందమ్మా. కిందేమో స్వయంవరం కాన్సెప్ట్ ఉంది చూడండి. ఈ డిజైన్తో ఉన్న చీర వచ్చేసి 22,000 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అమ్మా.
ఇంకొక బ్లూ కలర్ బాందిని శారీ చూసేయండి. ఈ చీరకు మాత్రం హ్యాండ్స్లోనే బాందిని ఇచ్చారమ్మా, ఫుల్గా లేదు. ఎందుకంటే ఈ చీర అంతా చాలా హెవీగా ఉంది కాబట్టి బాందిని హ్యాండ్స్ దగ్గర ఇచ్చారు. చెక్ చేసుకోండి. మీకు ఎవరికన్నా కావాలి వీడియో కాల్ అన్నా కూడా చేసి చూపిస్తామమ్మా. ఒకసారి చీరను చూడండి. ఈ చీర వచ్చేసి 22,000 రూపీస్ ప్లస్ షిప్పింగ్. ఈ బెనారస్ చీరల్లోనమ్మా ఇది ట్రెడిషనల్ శారీ అనమాట. ఎవరైనా ట్రెడిషనల్ ఇష్టపడే వాళ్ళు తీసుకోవచ్చు. ఈ కలర్ కానీ ఈ డిజైన్ కానీ అందంగా ఉంటుంది, ఎప్పటికీ ఎవర్ గ్రీన్. ఈ చీర వచ్చేసి 22,000 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో ఉందమ్మా. శారీ ఒకసారి చూసుకోండి. షేడింగ్ బ్లూసు అలాగే గ్రీన్ కలర్లో ఉన్న ఈ శారీ చూడండి ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది ఈ చీర. ఈ చీర వచ్చేసి 22,000 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో ఉందమ్మా. మీకు ఎవరికైనా ఈ చీరలు కావాలంటే గుణకి కాల్ చేస్తే కనుక కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే గుణ మీకు గైడ్ చేస్తుందమ్మా. ఈ చీరలన్నీ కూడా ప్యూర్ బెనారస్ బాందిని జార్జెట్ శారీస్. ఒక రాజ్కోట్ పటోలా శారీ చూపిస్తానమ్మా. అలాగే రాజ్కోట్ పటోలా విత్ బాందిని శారీ ఒకటి చూసేయండి. ఈ చీర వచ్చేసి 19,000 రూపీస్ ప్లస్ షిప్పింగ్లో ఉందమ్మా. ఒకసారి చూసుకోండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ ఇచ్చారు. సింగిల్ ఇక్కత్లో ఈ చీరలు వచ్చేసి 25,000 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అమ్మా. అటు ఇటు బార్డరు, మధ్యలో అంతా కూడా డిజైన్గా బాందిని ఉందమ్మా. ఈ చీర చూసేయండి. ప్లెయిన్ బ్లౌజులు ఉన్నాయి. సీ గ్రీన్లోనే ఒక షేడ్ అమ్మా. ఈ చీర వచ్చేసి 25,000 రూపీస్ ప్లస్ షిప్పింగ్. పింకుకి మెరూన్ కలర్ బార్డర్ వచ్చిన అందమైన ఈ సింగిల్ ఇక్కత్ బాందిని శారీ చూడండి. ఈ చీర వచ్చేసి 25,000 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అమ్మ. Ever green yellow and maroon కాంబినేషన్తో ఉన్న ఈ శారీ వచ్చేసి 25,000 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అమ్మ. ఆ గోల్డెన్ ఎల్లో, మ్యాంగో ఎల్లో అని కూడా అంటారేమో, చాలా అందంగా ఉంది ఈ చీర. ఈ చీర వచ్చేసి ఎంత అందంగా ఉందో చీర. ఈ చీర వచ్చేసి 25,000 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అమ్మ. మెరూన్ కలర్తోనేమో ఇలా బ్లౌజ్ ఉంది, అందంగా ఉంది చీర.
నచ్చినాయా నేను చూపించిన చీరలు? నచ్చితే కనుక ఈ కింద కనిపించే నెంబర్ కాల్ చేస్తే గుణ మీకు గైడ్ చేస్తుంది. అలాగే మనకి వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయమ్మా. ఆ గ్రూప్స్లో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు జాయిన్ అవ్వచ్చు. రోజు ఒక 1 అవర్ మేము రకరకాల వెరైటీస్తో చీరలు పోస్ట్ చేస్తాము. నచ్చితే ఉండండి, లేకపోతే క్విట్ అవ్వచ్చు. మీరు రావాలన్నా కూడా 10 to evening 6:30 లోపల మీరు వచ్చి ఈ చీరలు చూసుకొని తీసుకోవచ్చు. Thank you so much.